నమస్తే అండి, Manainti Thotaకు స్వాగతం. నా పేరు ఝాన్సీ. ఈరోజు నేను ఖమ్మం పట్టణంలో నున్నా రాణి గారని మన సిటీజీ మెంబరు మేడం గారు ఈ మధ్య గ్రూప్లో జాయిన్ అయ్యారు. ఈ మేడం గారు మిద్దె మిద్దె తోట కాదండి, పెరటి తోట చూడడానికి వచ్చాను. వాళ్ళ చెట్లు కిందనే కాబట్టి పెద్ద పెద్ద చెట్లు, పూల మొక్కలు, పండ్ల మొక్కలు ఇవన్నీ వేశారు, చాలా బాగున్నాయి. అయితే మనకి వాళ్ళ గార్డెన్ చూద్దామండి. మేడం గారిని పరిచయం చేస్తాను. చెప్పండి, పర్లేదు.
నా పేరు రాణి అండి. నేను టీచర్ని, జెడ్పిఎస్ఎస్ కూసుమంచిలో సోషల్ అసిస్టెంట్గా చేస్తున్నాను. నేను one and half year back start చేశాను గార్డెన్. సిటీజీలో మెంబర్నండి నేను.
ఈ వీళ్ళ గార్డెన్లో అండి మన పూల మొక్కలు, పండ్ల మొక్కలు ఉన్నాయి కదా, అలాగే అరటి చెట్లు, తర్వాత పనస చెట్లు అండి, ఇట్లాగా చాలా కొబ్బరి చెట్లు ఇట్లా చాలా మంచిగా పెంచుతున్నారు. అరటి చెట్లు కూడా కూర అరటి, తర్వాత తినే అరటి అండి.
గెలుందండి, వెనక్కి వస్తే గెలొస్తుంది, ఈ గెలొస్తుంది.
కూర అరటిలు, అరటిలో కూడా రెండు రకాలు ఉన్నాయి. కూర అరటి ఉంది, తినే అరటి కూడా ఉంది. ఇదిగో గెల ఉందండి, మంచిగా వచ్చింది ఈ గెల.
చక్కెరకాయ
కింద నేల మీద వేసినందుకు చాలా మంచిగా కా చెట్టు కూడా బాగా ఊరింది. ఇంత మంచిగా, ఇంత లావు స్టెమ్ ఇంత లా ఇంత లావుగా తయారైంది. అది నేల మీద కాబట్టి ఇంత మంచిగా ఉంది. మన మిద్దె తోటలో అయితే ఇంత ఉండదు. అది కూర అరటి అదండి, అది అదేనా?
అది కూడా అదే తినేది. అంటే వర్షానికి పడిపోయింది, అది పాడైపోయింది కొంచెం, సరిగ్గా రావాలి, వర్షానికి విరిగిపోయింది.
అదే అదే మొన్న మొన్న గాలిదుమ్ములకి ఇది ఇరిగిపోయిందండి. అది అరటి చెట్టు అట్లా ఉంచారు, లేకపోతే గెల కూడా మంచిగా తయారైంది. చాలా పండ్ల మొక్కలు వేశారు.
ఇది పనస చెట్టు అండి. ఇది చూసారా ఎన్ని కాయలు వచ్చినాయో.
కింద నుంచి
వేసి two years one and half year అయిందటండి ప్లాంట్ వేసి. దీనికి మంచి పోషకాలు ఇస్తున్నారు. ఆ మేకల ఎరువు అని ఇలాగా కంపోస్ట్ బాగా ఇస్తున్నారండి. పశువుల ఎరువు ఇలాగన్నీ ఇవ్వబట్టి ఇది మంచిగా తయారైంది. చాలా పిందులు పడ్డాయండి. ఈ పిందులు చక్కగా నిలిచారు. కడేవు నుంచి తెచ్చారా ఈ మొక్కని? కడేవు నుంచి ఆ కడేవు నుంచి తెచ్చారటండి.
కడియమండి. రెడ్ పనస ఇది. ఇంకా ఇంకా
రాజమండ్రి కడేవు నర్సరీ నుంచి తెచ్చారట. ఇది ఎర్ర పనసటండి. ఇది చాలా బాగుంది. సంవత్సరంన్నరలోనే మంచి క్రాప్ వచ్చిందండి ఇది. అంటే ఎక్కువ సంవత్సరాల గల మొక్కని తెచ్చారు. తెచ్చేసి బట్టి పోషకాలు ఇవ్వడం వల్ల వెంటనే కాయలు పిందులు పడ్డాయి. చాలా బాగా రెడీ అయినాయి. చిన్న మొక్కకే కాయలు ఎన్ని వచ్చినాయి.
ఎందుకంటే పడిపోద్ది, బాగా పండిపోయింది కదా. ఇటువైపు సరిగ్గా లేదు, అటు కనపడలేదు. కానీ
మేడం గారు మొదటిసారి కాయను కట్ చేస్తున్నారు.
మొదటి పనస
మొదటి పనస వాళ్ళ చెట్టులో, వాళ్ళ చెట్టుకి కాయ మొదటిది.
అటు తిప్పండి,
ఇదిగోండి మేడం గారు, ఇదిగో కొద్ది పట్టుకుని జిగురు వస్తుంది.
పింక్ పనస.
ఆ మొదటి పంట.
కోసేటప్పుడు మంచి నూనె రాసుకొని చేతులకి, కత్తిపీటకు చేతులకి
ఆ కట్ చేయాలి. ఆ అవునండి, కట్ చేయాలి. అవును, ఇది ఇది పండిపోయిందండి, చక్కగా మంచిగా పండింది, పరువానికి వచ్చింది. ఇట్లా దూరం దూరంగా ఉంటాయండి తొనలు, పెద్ద తొనలు ఉన్నట్టు లెక్క. ఈ కడుపు ఇది ముళ్ళు ఉన్నాయి కదా, ఈ ముళ్ళుకి దూరం దూరం ఉంటే, దగ్గరగా కాకుండా దూరంగా ఉంటే చక్కగా తొన మంచిగా ఉన్నట్టు. ఇది ఇది కోసేటప్పుడు కూడా చాలా జాగ్రత్తలు పాటించాలి. కత్తికి మంచి నూనె రాసి ఆ చేతులకి రాసుకుని కట్ చేయాలి.
చేతులకు కూడా, లేకపోతే జిగురు ఉంటుంది.
ఆ లేకపోతే జిగురు బాగా ఉంటది.
మేము ఎర్రగుంట హై స్కూల్లో చేసినప్పుడు అక్కడ ఉన్నాయి, మా సార్కి బాగా ఇష్టం, ఇక అందుకని అది కూడా వేసాం.
అవును, బాగుంది.
చేసినప్పుడే మేకలు ఎరువు ఇచ్చాము, మొత్తానికి జల్లిచ్చాం. తర్వాత థర్డ్ ఇయర్ మొక్కను తీసుకొచ్చాం అనమాట, మూడు సంవత్సరాల మొక్క.
మూడు సంవత్సరాల మొక్క మొక్క అందుకే తొందరగా వచ్చింది క్రాప్.
ఇంకా అందుకే తర్వాత గేదెల ఎరువు కూడా వేసాము, అన్నిటికీ వేసాం.
పశువుల ఎరువు ఒకటి, మేకల ఎరువు ఒకటి, ఈ రెండు వేయడం వల్ల ఏమీ లేదు.
ఇంకా అవి తప్పితే వేరే ఏమి నీమ్ ఆయిల్ అలాంటివి కూడా అసలు ఏమి ఇప్పుడు సిటీజీలో జాయిన్ అయ్యాక తెలుస్తున్నాయి నాకు అవన్నీ.
అదే అది ఏమీ లేదు. అవునండి, ఏ అదే అదే మనం మిద్దె తోటలోకి అయితే అన్ని కావాలి.
అంతకుముందు అసలు ఇవన్నీ ఏమి తెలియదు. సిటీజీలో కూడా మీరేగా నన్ను జాయిన్ చేసింది.
అవును, అదే మీ గార్డెన్ బాగుంది, ఇంకా సిటీలో జాయిన్ అవ్వండి. ఓకే, ఇది కూడా కట్టండి, గెలతో ఉంది, ఇంకా పరువానికి అవ్వలేదు, పడిపోయేటట్టుంది.
ఇది కట్టాలి. ఇక్కడ నుంచి తాళ్ళు ఉన్నాయి, ఆ
కట్టాలి, అవతల లాగి కట్టాలి. కట్టండి.
చూసారు కదా మేడం గారి పెరటి తోటలో ఉన్న పనస చెట్టు అండి, ఎంత బాగా వచ్చిందో, పిందెలతో ఉంది. కాయను మొదటి కాయ మా మేడం గారు కోసారు. ఇదే ఫస్ట్ టైం కోయడం, ఫస్ట్ కాయ అనమాట హార్వెస్ట్ చేసింది. చాలా బాగుంది కాయ కూడా, పెద్ద సైజ్ అయింది. మిగతా చాలా పిందెలు ఉన్నాయండి, అవి కూడా రెడీ అవుతున్నాయి, నెమ్మదిగా రెడీ అవుతున్నాయి. ఇలాగ మేకల ఎరువు ఇవన్నీ ఇవ్వడం వల్ల చాలా మంచిగా రెడీ అవుతున్నాయి కాయలు. ఈ ఈ పనస చెట్టును ప్రత్యేకంగా మన అందరికీ తెలియాలని, ఎలా పో పోషణ ఇచ్చారో, ఏ విధంగా పెంచుతున్నారో తెలుసుకుందాం అని చెప్పి ఈ పనస చెట్టు కాయలు కూడా చాలా బాగా వచ్చినాయండి. క్రాప్ బాగుందని చెప్పి నేను ఈ పనస చెట్టుని వీడియో తీయడానికని నేను ఇక్కడికి వచ్చాను. మేడం గారిని అడిగి నేను ఇక్కడ <laughs> వీడియో తీస్తున్నాను. ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ పై క్లిక్ చేయండి. Thanks అండి.